ప్రతిపక్షనేత ప్రత్యర్థి వర్గంపై నోరుపారేసుకుంటేనే సీటు ఖరారు చేసే విధానం ఉన్న వైకాపాలో బూతులు మాట్లాడే రేసులో ఆయన ముందుంటారు. తిట్లలో ఒక డిగ్రీ ఎక్కువే చేశారు. సోషల్ మీడియాలోనూ తిట్ల ట్వీట్ల దండకం అందుకుంటారు. పండగొస్తే సంబరాలను అంబరాన్ని తాకించి డాన్సులతో దుమ్మురేపుతారు. నిజానికి సహజ వనరుల దోపిడీకి ఆయన పెట్టింది పేరు. కోట్లు వెనకేసుకోవడమే కాదు, భారీగా భూముల్ని పోగేసుకున్నారు. పల్నాడు జిల్లాలో ఓ నియోజకవర్గంలో ఆయనకు ముడుపు చెల్లించాకే ఏ పనైనా మొదలు పెట్టాలి. బదిలీల నుంచి గుత్తేదారులకు పనుల వరకు అన్నింట్లోనూ ఆయనకు పర్సంటేజీలు ముట్టజెప్పాలి.
జగనన్న కాలనీల కోసం ప్రభుత్వం భూమి తీసుకుంటుంది అన్న విషయం ముందే తెలుసుకుని భారీ దోపిడీకి ఈ ప్రజాప్రతినిధి తెరతీశారు. మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ను అడ్డుపెట్టుకుని తక్కువ ధరకు భూములు కొని వాటిని ఎక్కువకు అమ్మి భారీగా దండుకున్నారు. లేఅవుట్లు, ల్యాండ్ కన్వర్షన్తో పాటు ఇతర అనుమతులకు ఎకరాకు ఐదు లక్షలు, అనుమతులు లేకుండా ప్లాట్ల అమ్మకానికి ఎకరాకు పది లక్షల చొప్పున ప్రత్యేక ఏజెంట్ను పెట్టుకుని మరీ తీసుకున్నారు. నర్సరావుపేటకు చెందిన ప్రత్యర్థి పార్టీ నేత ఒకరు ఐదు ఎకరాల్లో ఎలాంటి అనుమతులు లేకుండా ఈయన నియోజకవర్గంలో లేఅవుట్ వేసి ప్లాట్లు అమ్ముకున్నారు. అందుకోసం కోటి ముట్ట చెప్పారు. అలాగే మరో నేతకు చెందిన లేఅవుట్కు ఎకరాకు ఐదు లక్షలు వసూలు చేశారు. మంగళగిరికి చెందిన స్థిరాస్తి వ్యాపారి ఒకరు ఐదెకరాల్లో లేఅవుట్కు ముడుపులు ఇవ్వకపోవడంతో అధికారుల్ని పంపి హద్దురాళ్లు తీసేయించారు. ఎకరాకు ఏడు లక్షల చొప్పున ఆ వ్యాపారి ఇచ్చుకోక తప్పలేదు. ఈ ప్రజాప్రతినిధి ముఖ్య అనుచరుడు ఏటా కోట్ల విలువైన బియ్యాన్ని కాకినాడ పోర్టుకు తరలిస్తున్నారు. ఒక రైస్ మిల్లు వ్యాపారి ఈయనకు ముడుపులు ముట్టజెప్తున్నారు. ఈయన ముఖ్య అనుచరుడు మరొకరు పేకాట శిబిరం, కోడి పందాలతో వచ్చే డబ్బుని ఈ బాబుగారి గల్లా పెట్టెలోకి చేరుస్తున్నారు. ఇంత చేస్తున్నా ఆ అనుచరుడికి జగనన్న కాలనీల్లో మట్టి తోలి చదును చేసే కోట్ల విలువైన పనుల్ని ప్రతిఫలంగా ఇచ్చారు. ఇందులో భారీ పర్సెంటేజీ సరే సరే. చెరువుల పూడికతీత పనుల్ని ఇంకో అనుచరుడికి అప్పజెప్పి లబ్ధి పొందారు. అభివృద్ధి పనుల్లో పది శాతం కమిషన్లు దండుకుంటున్నారు. ఆర్థిక సంఘం నిధులతో పనులన్నింటినీ ఒకే గుత్తేదారుకు ఇచ్చి వాటా తీసుకున్నారు. పార్కుల నిర్వహణ సొమ్మును వదల్లేదు. వైఎస్ విగ్రహ ఏర్పాటుకు చందాలు వసూలు చేసి ఆ సొమ్మును కానిచ్చేశారు. విద్యుత్ ఉపకేంద్రాల్లో షిఫ్టు ఆపరేటర్ పోస్టుల్ని ఒక్కోటి ఐదు లక్షల నుంచి ఏడు లక్షలకు అమ్ముకున్నారీ ప్రజాప్రతినిధి. రాజకీయం మొదలుపెట్టినప్పుడు ఈయన ప్రస్తుతం ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో సెంటు భూమి ఉంటే ఒట్టు. ఎమ్మెల్యే అయ్యాక పదుల ఎకరాలు కొనేశారు. నాలుగెకరాల ప్రభుత్వ పోరంబోకు భూమిని లాగేశారు. స్థిరాస్తి వ్యాపారుల నుంచి విలువైన నలభై సెంట్ల స్థలాన్ని కానుకగా అందుకున్నారు. దీని అభివృద్ధి బాధ్యతను ఒక గుత్తేదారుకు అప్పగించి ప్రతిఫలంగా రెండు కోట్ల విలువైన పనుల్ని ఇచ్చారు. ఓ గ్రామంలో సొంత పార్టీ నాయకుడి నుంచి నాలుగెకరాలు కొని ఆ భూమి చుట్టుపక్కలున్న పదిహేను ఎకరాలు కొనడంతో పాటు వాటికి ఆనుకుని ఉన్న రెండెకరాల అసైన్డ్ భూమిని కలిపేసుకున్నారు. దాంట్లోనే వ్యవసాయ క్షేత్రాన్ని నిర్మించుకుని చీకటి పనులకు అడ్డగా మార్చుకున్నారు. నియోజకవర్గంలో ప్రైవేట్ మహిళా కళాశాలను నడుపుతున్న ఒక మహిళ మాటే ఈయనకు వేదమన్నది స్థానికుల మాట. కళాశాల ఏర్పాటుకు ఆమెకు అవసరమైన అనుమతులు వేగంగా ఇప్పించారాయన. ఒకే భవనంలో పాఠశాల, మహిళా కళాశాల, వసతి గృహం నడపరాదనే నిబంధనను పక్కకు నెట్టేశారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలోని చాలా మంది ఆ మహిళ నడిపే కళాశాలల్లో పరీక్షలు రాసేందుకు పోటీ పడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ చూచిరాతను ప్రోత్సహిస్తూ సబ్జెక్టుకు రెండు నుంచి నాలుగు వేలు తీసుకుంటున్నారు. ఓ గ్రామంలో నాణ్యమైన ముగ్గురాయి, కోళ్ల దాణాకు వాడే చిప్స్ తయారీ ముడిరాయి లభిస్తుండగా తవ్వకాల లెక్కలు చూపకుండా ఉండేలా నెలకు ఈయనకు ఇరవై లక్షలిస్తున్నారు. ఇలా ఐదేళ్లలో పది కోట్లు దండుకున్నారు. ఈ దోపిడీపై సొంత పార్టీ నేతే హైకోర్టులో వ్యాజ్యం వేసినా క్షేత్రస్థాయిలో తవ్వకాలు ఆగలేదు. నాలుగు బార్ అండ్ రెస్టారెంట్లకు అనుమతులు ఇవ్వగా అన్నీ ఈయన అనుచరులకే దక్కాయి. ఈ ఆదాయంలో ముప్పై మూడు శాతం వాటా ఆయనదే. సీఐలు, ఎస్ఐల బదిలీ వ్యవహారాలన్నీ గుంటూరులోని అనుచరుడికి అప్పచెప్పారు. సీఐ పోస్టుకు ఐదు నుంచి పది లక్షలు, ఎస్ఐ పోస్టుకు మూడు నుంచి ఐదు లక్షలు, తహసీల్దార్ పోస్టుకు ఏడు లక్షల చొప్పున వసూలు చేస్తున్నారు. క్షేత్రస్థాయి అధికారికి రెండు లక్షలు, జిల్లా స్థాయి అయితే పదిహేను లక్షలని బదిలీలకు ధరలు నిర్ణయించిన ఘనుడియన. ప్రజాప్రతినిధికి ముడుపులు ఇవ్వాల్సి ఉన్నందున తహసీల్దారు ఒకరు తీవ్ర అవినీతి అక్రమాలకు తెరలేపారు. జిల్లా కలెక్టర్ ఆ అధికారిని బదిలీ చేయగా ఈ ప్రజాప్రతినిధి పట్టుబట్టి మరీ మరో మండలానికి తీసుకెళ్లారు. మొదటి రెండేళ్లు ఆయన తమ్ముడు ప్రతి పనికి కమిషన్ వసూలు చేశారు. పారిశుద్ధ్య పనుల్ని ఆయనే తన అనుచరుల ద్వారా చేయించి ఆ డబ్బులు అన్నకు పంపేవారు. తమ్ముడి అక్రమాలపై అధిష్టానానికి ఫిర్యాదులు వెళ్లడంతో పాటు అతడి పెత్తనాన్ని ప్రజాప్రతినిధి కుటుంబ సభ్యులు అంగీకరించలేదు. తరువాత తమ్ముడి స్థానంలోకొచ్చిన అల్లుడు రెండు మండలాల్లో అక్రమ మట్టి తవ్వకాలు జోరుగా సాగిస్తున్నారు. రోజు నూట యాభై నుంచి రెండు వందల ట్రాక్టర్ల మట్టి రవాణా అవుతోంది. అడ్డుకున్న ఒక తహసీల్దార్ను సెలవుపై పంపించారు. కోటిన్నరతో అల్లుడు చేపట్టిన రోడ్డు పనులు పూర్తవ్వకముందే నాణ్యతా లోపాలు బయటపడ్డాయి. నాడు నేడు పనుల్ని ఈ ప్రజాప్రతినిధి అవినీతిమయం చేశారు. ఒక్కో ఇటుకకు ప్రభుత్వం గరిష్ట ధర తొమ్మిది రూపాయలుగా నిర్ణయించగా ఈయన అనుచర గుత్తేదారు మాత్రం నాలుగు నుంచి ఐదు రూపాయల విలువ చేసే నాసిరకం ఇటుకల్ని సరఫరా చేశారు. ఇసుకను వైకాపా ద్వితీయ శ్రేణి నాయకులు బహిరంగ మార్కెట్లో అమ్మేసుకున్నారు. ఎలక్ట్రానిక్ వస్తువులు సహా ప్రతీదీ వారు చెప్పిన చోట చెప్పిన ధరకు కొనుగోలు చేయించి కోట్లు దోపిడీ చేశారు. మున్సిపల్ అధికారులతో చెరువుల్లో చేపలు పట్టించి అమ్మించిన ఘనత ఈయనకే దక్కింది.
ఈయన నియోజకవర్గ కేంద్రంలోని ఓ హోటల్ ముందున్న మురుగు గుంతలో పడి యజమానితో పాటు ఇద్దరు కూలీలు గతంలో మృతి చెందారు. దాంతో కేసుల పేరుతో సదరు యజమాని కుటుంబాన్ని భయపెట్టి పది లక్షలు తీసుకున్నారీయన. తరువాత కూలీల కుటుంబాలకు వ్యాపారి నుంచి ఐదు లక్షలు ఇప్పించారు. ముఖ్యమంత్రి సహాయనిధి నుంచి బాధితులకు ఐదు లక్షలు చొప్పున మంజూరు చేయించారు. అయితే ఈ సొమ్ములో ఒక్కొక్కరు రెండున్నర లక్షలు మాత్రమే తీసుకోవాలని, మిగతా మొత్తాన్ని యజమాని కుటుంబీకులకే తిరిగివ్వాలని ఈయన చెప్పడంతో వారు ఎదురు తిరిగారు. అప్పుడు ఈ విషయం వెలుగులోకొచ్చింది.